మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక, కాసుల రాజకీయం, లోక్సభ ఎన్నికల ఖర్చు 1:2 నుంచి 1:1.2 నుంచి 1.35 లక్షల కోట్లు. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు మించి వ్యయం, ఇది ప్రపంచంలోనే అత్యధికం. 2019లో ఒక ఓటుకు పెట్టిన ఖర్చు 700 రూపాయలు, ఇప్పుడు అది 1400 రూపాయలకు వచ్చింది. పార్టీలు అభ్యర్థులు ఈసీ అందరి ఖర్చు ఇది. Centre for media studies chief Bhaskar Rao. ఈ విధంగా కాసుల రాజకీయం అన్నట్టుగా గత ఎన్నికల కంటే 2019 ఎన్నికలతో పోల్చుకుంటే 700 రూపాయల ఒక ఓటుకు 700 రూపాయలు ఖర్చు పెట్టింది, ఇప్పుడు 1400 రూపాయలకు పెరిగినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్ల రద్దుకు కుట్ర, అందుకే బీజేపీ 400 సీట్లు కావాలంటుంది. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీజేపీపై రూపొందించిన ఛార్జిషీట్ని విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు. లోక్సభ ఎన్నికల్లో రిజర్వేషన్లపై రెఫరెండమే. మోడీ రాకముందు మన దేశ అప్పు 54 లక్షల కోట్లు. పదేళ్లలో ఆయన 113 లక్షల కోట్లు అప్పు చేశారు. డబుల్ ఇంజన్ అంటే అదానీ ప్రధాని రేవంత్ రెడ్డి. నయవంచన 10 ఏళ్ల మోసం, 100 ఏళ్ల విధ్వంసం పేరిట బీజేపీపై ఛార్జిషీట్ విడుదల. బీజేపీ అంటే British Janata party, CM Revanth Reddy. కంటోన్మెంట్ను గ్రేటర్లో కలుపుతామని హామీ. నేడు పెద్ద శంకరంపేటలో జనజాతర సభకు సీఎం. భారత రాజ్యాంగంపై ఆఖరి యుద్ధం ప్రకటించిన బీజేపీ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్ల రద్దుకు కుట్ర చేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. అందుకే ఆ పార్టీ 400 సీట్లు కావాలంటుందని, పార్లమెంటు ఉభయ సభల్లో ప్రతిపక్షాలను అదిరించి బెదిరించి ఓటు బలంతో రిజర్వేషన్ల రద్దుకు కంకణం కట్టుకుందని మండిపడ్డారు. రిజర్వేషన్లు ఉండాలా వద్దా అనే అంశంపై రెఫరెండమే ప్రస్తుత ఎన్నికలని ఆయన పేర్కొన్నారు. బీజేపీకి వేసే ప్రతి ఓటు రిజర్వేషన్లు తీసేయడానికి ఉపయోగపడుతుందన్నారు. రిజర్వేషన్లు ఉండాలి అనే వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరారు. గురువారం గాంధీ భవన్లో టీపీసీసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రేవంత్, పార్టీ రాష్ట్ర వ్యవహారాల incharge Deepa Das Munshi, deputy CM Bhatti Vikramarka, మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులతో ఇక్కడ గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీజేపీపై రూపొందించిన ఛార్జ్షీట్ని విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. గాంధీ భవన్లో నిన్న బీజేపీని ఈ సందర్భంగా బీజేపీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. బీజేపీ 400 సీట్లు రావడానికి కోరుకుంటున్న ముఖ్య ఉద్దేశం అంటే ప్రతిపక్షాలను బెదిరించి అదిరించి రిజర్వేషన్లు లేకుండా తీసేయాలనే ఒక జీవోని తీసుకొచ్చే ఉద్దేశంగా వాళ్ళు 400 సీట్లు వస్తే ఆ విధంగా చేసుకుంటాం అన్నట్టుగా బీజేపీ ప్రభుత్వం ఆ విధంగా చేసుకొస్తుంది. కాంగ్రెస్కు రిజర్వేషన్లు ఉండాలంటే కొనసాగాలంటే ముందు ముందు కాంగ్రెస్కు ఓటేసి గెలిపించాలన్నట్టుగా ఈయన రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది.
ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తాం, మూడోసారి అధికారంలోకి రాగానే వాటిని తొలగించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఇస్తాం. తెలంగాణలో అవినీతి లేకుండా చేస్తాం. రాష్ట్ర సర్కారు ఢిల్లీ నేతలకు ఏటీఎంగా మారింది. తెలంగాణలో 12 ఎంపీ సీట్లు గెలుచుకుంటాం. సిద్దిపేట సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ప్రపంచం మోడీ నాయకత్వాన్ని ప్రశంసిస్తుంది. ఇండియా కూటమికి విదేశాల నుంచి ఫండింగ్. నిజామాబాద్ సభలో ఉత్తరాఖండ్ సీఎం ధామి. సిద్దిపేట సభలో ప్రసంగిస్తున్న అమిత్ షా పక్కన రఘునందన్ రావు, హాజరైన జనం. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రాగానే తెలంగాణలో ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తాం. ఆ రిజర్వేషన్లను ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాల వారికి కల్పిస్తాం. తెలంగాణకు అవినీతి నుంచి విముక్తి కల్పిస్తాం. 10 ఏళ్ల మోడీ పాలనలో దేశంలో క్లిష్టమైన అనేక సమస్యలను పరిష్కరించాం. సిద్దిపేట సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఈ విధంగా నిన్న జరిగిన ఇక్కడ మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో రఘునందన్ రావు ఆయన పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిలో ఉన్నారు, పోటీలో ఉన్నారు. ఈ విధంగా అక్కడ అమిత్ షా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా వచ్చి అక్కడ ప్రసంగించడం జరిగింది. ఈ విధంగా బీజేపీకి ఓటేసి గెలిపిస్తే వచ్చే ఎలక్షన్ తర్వాత ఏర్పడిన ప్రభుత్వం తర్వాత ఎలక్షన్ తర్వాత ముస్లిం రిజర్వేషన్ తీసేసి ఆ రిజర్వేషన్లకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు కేటాయిస్తామని ఈ విధంగా తెలియజేయడం జరిగింది. సిద్దిపేట సభలో కేంద్ర హోంమంత్రి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ప్రజల కోసం పోరాడా, నిరుద్యోగులు ఉద్యోగుల కోసం జైలుకెళ్ళా, కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులు ఏం చేశారు? బండి సంజయ్. ఎమ్మెల్యేలను కాపాడుకోలేని స్థితిలో కేసీఆర్, 6 గ్యారంటీలతో కాంగ్రెస్ మోసం, కిషన్ రెడ్డి. కరీంనగర్లో నామినేషన్ వేసిన బండి సంజయ్. దేవుడి పేరుతో బీజేపీ ఓట్ల వేట, ఆ పార్టీ అంటే అక్షింతలు, పులిహోర, తీర్థాలు, కాషాయ జెండాలు. వారి పాలన డొల్లా, దేశం పరువు పోయింది. సబ్కా వికాస్ ఏది? నా బిడ్డను జైల్లో వేసినా బీజేపీకి నేను భయపడలేదు. తెలంగాణ శత్రువే కాంగ్రెస్, దేవుడి మీద ఒట్టుతో కాలం గడుపుతుంది. తెలంగాణ ప్రజల గుండెల్లో నేను, నా గుండెల్లో రాష్ట్ర ప్రజలు. దించేసి కొట్లాడమంటే ఎలా? ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపించండి. మంచిగున్న రాష్ట్రం ఆగమైతుంటే చూస్తూ ఊరుకోవాలా, పోరాడాలా? భువనగిరి రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. భువనగిరి రోడ్ షోలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఈ విధంగా దేవుడి పేరుతో బీజేపీ ఓట్ల వేట, దేవుడి పేరు చెప్పుకొని ఓట్ల పేరుతో బీజేపీ ఓట్ల వేటలో ఉన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ భువనగిరి రోడ్ షోలో జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ విధంగా బీజేపీని ఉద్దేశించి వాళ్ళు దేవుడి పేరుతో చెప్పి ప్రజలను మభ్యపెడుతూ మోసం చేస్తున్నారు అన్నట్టుగా ఓట్ల వేట కోసం ఈ విధంగా మతతత్వ రాజకీయాలు చేస్తుంది అని బీజేపీని, ఆ విధంగా నా బిడ్డను జైల్లో వేసినా కూడా నేను బీజేపీకి భయపడేది లేదనే విధంగా ఆయన ఇక్కడ బీజేపీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ దేవుడి మీద ఒట్టు పేరుతో ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా ప్రజలను మోసం చేస్తుంది అన్నట్టుగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి కూడా కేసీఆర్ ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఈ విధంగా భువనగిరి రోడ్ షోలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్.
భీమా జ్యువెల్స్, ఎందుకంటే మీరు ఉత్తమమైన వాటికి అర్హులు. ఇక్కడ భీమా జ్యువెల్స్ అడ్వర్టైజ్మెంట్. ఇక్కడ కేకేఆర్ గౌతమ్ హై స్కూల్ అపజయమ మెరుగని ఐఐటి ఫౌండేషన్ నిలువెత్తు సాక్ష్యమే నేటి ఫలితాల సెన్సేషన్. విద్యార్థుల విజయహాసమే డాక్టర్ కేకేఆర్ గౌతమ్ ఇతిహాసం. జేఈ మెయిన్ 2024 ఫలితాల్లో డాక్టర్ కేకేఆర్ పూర్వ విద్యార్థుల ర్యాంకుల హల్చల్. జేఈ మెయిన్ ఎంట్రన్స్ కోసం ఇక్కడ కేకేఆర్ గౌతమ్ హై స్కూల్ అంటే ఇన్స్టిట్యూట్ ఉన్నది ఇక్కడ. దీని గురించి గత ఫలితాల గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.